ప్రభునందు అతి మిక్కిలి ప్రియులైన దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభుల ప్రభువును, రాజులకు రాజును, పరిశుద్ధుడును, రక్షకుడును, విశ్వాసమును కర్తైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ కలిగిన నామంలో శుభాలు వందనాలు దేవుని బాహు పరిచయాల తరపున మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. సర్వోన్నతుడును సర్వకృపానిధి దేవాతి దేవుని యొక్క కృపా కాపుదల క్షేమం మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అనుగ్రహింపజేసి అనుదిన మేలులతో అనుదిన ఆశీర్వాదాలతో ప్రభు తృప్తిపరిచి బలపరచునుగాక. విశ్వాసంలో, భక్తిలో, పరిశుద్ధతలో ప్రభు మిమ్మలను స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వార్లరా, ప్రభు గతకాలమంతా కాచి కాపాడి సంరక్షించి మన జీవితంలో ప్రభు అనుగ్రహిస్తున్న నూతనమైన రోజు ఈ యొక్క ఆగస్టు నెల 17వ తారీఖు ఆదివారపు దినమున ప్రభు అనుగ్రహిస్తున్న అనుదిన ఆహారము పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 47వ వచనం నుంచి 50వ వచనం వరకు చదువుదాం. లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 47వ వచనం నుంచి 50వ వచనం వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక స్త్రీ యొక్క ప్రేమను గురించి, ఆ స్త్రీ పొందుకున్న మేలును బట్టి చెప్తున్న మాట.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండి ఉన్న వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను.
నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. దేవుడు ఈ ఉదయకాలము ఈ వాక్యము ద్వారా మనల్ని ఆయన యందు విశ్వాసములో పెంపొందించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వార్లరా, యేసుక్రీస్తు ప్రభువారు ఒకడు పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని అడిగినప్పుడు ఆయనతో కూడా భోజనం చేయటానికి ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళాడు. ఆ పరిసయ్యుని ఇంటికి వెళితే ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలైన స్త్రీ అంట యేసు ప్రభువుని చూసి యేసు ఆ పరిసయ్యుని ఇంట భోజనం కూర్చున్నాడని ఎరిగి ఉండి అక్కడికి వచ్చి ఏం చేస్తుందో తెలుసా? ఒక బొడ్డులోని అత్తర తీసుకుని వచ్చి వెనక తట్ట ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలో తుడిచిందంట. ఆయన పాదములు ముద్దు పెట్టుకుని ఆ అత్తరుని వాటికి పోసిందట. ప్రభునందు ప్రియులారా, ఈమె చేసిన పని కొంతమందికి ఇష్టంగా ఉండకపోవచ్చు. ఆ పరిసయ్యుడు కూడా ఇష్టపడలేదు. అయితే ప్రభునందు ప్రియులర, పాపాత్మురాలైన స్త్రీ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి పాదాలు పట్టుకోవటం ఏంటి? యేసు ప్రభు వారు ఆ పాదాలు పట్టుకునేటప్పుడు కూడా చూడలేదు. ఎందుకో తెలుసా? కాళ్ళు ఇలాగా ఈ ఇజ్రాయెల్ కానీ కొన్ని ఈ అరబ్ దేశాలలో వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కింద తివాచీలు లాంటివి వేసుకుని, అదే పరుపులు లాంటివి కొంత దిండ్లు వేసుకుని ఇలా కాళ్ళు చాపుకుని ఇలా కూర్చుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ కాళ్ళు చాపు వైపు ఎవరు చూడరు, కానీ ఇటు తిరిగి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు యేసు ప్రభు వారు అలాంటి పరిస్థితుల్లో ఆమె గబగబా వచ్చింది. ఆ పాపాత్మురాలైన స్త్రీ ఆ యొక్క ప్రాంతంలో పాపాత్మురాలుగా ఉన్న ఆ స్త్రీ గురించి పరిసయ్యులకు తెలుసా అంటే పరిసయ్యులకు తెలుసు, ఆమె క్యారెక్టర్ గురించి తెలుసు, ఆమె యొక్క ఆమె కలిగిన ఆ క్రియల గురించి కూడా తెలుసు. అందుకనే వాళ్ళు కొంచెం అభ్యంతరపడ్డారు. అభ్యంతరపడేసరికి యేసు ప్రభు వారు ఆమె గురించి చెబుతూ ఎంత చక్కటి మాటలు తెలియజేస్తున్నాడు అని కనుక ఆలోచన చేస్తే, ఆమె ఎందుకని ఆమె క్షమించబడ్డాయి, ఆమెకు పాప విముక్తి కలిగించి శాంతిని ప్రసాదించాలనో దేవుని ఉద్దేశమా, లేదా ఆమెకు దేవుని మీద ఉన్న అమితమైన ప్రేమ, అత్తరు పూసింది, కాళ్ళను కన్నీళ్లతో తుడిచింది, ఇవన్నీ కూడా ఆమెకున్న ప్రేమను బట్టి ఆమెకు విడుదల వచ్చిందా అంటే లేదు, లేదు, లేదు. కేవలము ఆమె కలిగి ఉన్న విశ్వాసమును బట్టి. నా అత్తరు రాస్తే నా పాపాలన్నీ పరిశుద్ధపరుస్తాడు, లేకపోతే నా తల వెంట్రుకలతో ఆయనను ఏదో తుడిస్తే ఇదిగో నాకేదో గొప్ప మేలు జరుగుతుంది, గొప్ప ఆశీర్వాదాలు వస్తాయని ఆమె ఆ యొక్క లంచమిచ్చి దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకోవాలని కోరుకోలేదు. కానీ ఎందుకో ఆయన తిరిగి తిరిగి పాపం అలసిపోయి ఉన్నారు, ఆయన పాదాలు ఎక్కడికెక్కడికో తిరిగినాయి. ప్రభునందు ఆ కాళ్ళన్నీ అలసిపోయి ఉంటాయి కాబట్టి ఆ పాదాలకు నేను ఏదైనా చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఆమె యేసుక్రీస్తు ప్రభు మీదట విస్తారమైన ప్రేమ చూపించిందంట. చెప్పండి అన్నమాట, ఏ ప్రేమ అండి? విస్తారమైన ప్రేమ. విస్తారమైన ప్రేమ ఆమె కలిగిన దాన్ని బట్టి ఆయన ద్వారా కలిగిన గొప్ప మేలు ఆమెకేంటో ఇందాక చదవబడిన 47వ వచనంలో మనం చూడగలిగితే, ఆమె విస్తారముగా ప్రేమించింది గనక. ఎలా ప్రేమించిందంటండి? విస్తారముగా ప్రేమించిందంట. ఆయన చెప్తున్నాడు, అందుచేత నీతో నేను చెప్పినది ఏమంటే అని చెప్పేసి అంటూ ఆయన అంటున్నాడు, ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి, విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె పాపాలు కూడా, అనేక పాపాలకు కూడా, ఆమె విస్తారమైన పాపాలు కూడా ఏమైనాయండి? క్షమించబడినవని నేను మీతో చెప్పుచున్నాను అంటున్నా.
ఆ పరిసయ్యుడు అడిగిన ప్రశ్నకు క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు క్షమాగుణం కలిగిన వాడు. ఆయన ఎవరిని క్షమిస్తాడు? పరిశుద్ధుల్ని క్షమిస్తాడా? అసలు పరిశుద్ధుల్ని క్షమించాల్సిన అవసరత ఏంటి? నీతిమంతులు క్షమిస్తాడా? నీతిమంతులు క్షమించాల్సిన అవసరత ఏంటి? లేదా ఇంకెవరైనా ఒక రకమైన కేటగిరీలో ఉన్న వారిని వాళ్ళని క్షమించాల్సిన అవసరత ఏంటి? అది యేసు ప్రభు వారు వచ్చిందే పరిశుద్ధులకు కొరకు కాదు, నీతిమంతులకు కొరకు కాదు. ఆయన వచ్చింది ఎవరి కొరకు అంటే పాపుల కొరకు ఆయన వచ్చాడు. ఎవరి కొరకండి? చెప్పాలి గట్టిగా, పాపుల కొరకు. పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి వచ్చాడు. ఇప్పుడు ఈ లోకంలో ఈ పరిసయ్యులు అవ్వచ్చు, కొంతమంది మనుషులు అవ్వచ్చు, వాళ్ళకి ఏంటి అభ్యంతరాలు? వాళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు వచ్చినాయి? ఒకసారి చదువుదామా? ప్రైసులు ఒకసారి చదువుదాం. 38వ వచనం నుంచి చదువుదాం. వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని అత్తరు వాటికి పోసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తను ముట్టుకొని ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగిండునో, అది పాపాత్మురాలని తనలో తాను అనుకున్నాడట. ఇంతకీ ఆయన అనుకున్నది ఎవరి దగ్గర అల్లా, తనలో తాను అనుకున్నాడు. ఇదేంటి ఆ బాబు ఏమొచ్చింది ఏంటి అసలు? ఈ పాపాత్మురాలని ప్రాంతంలో ఈయనకి తెలియదా ఏంటి? మరి ఈయన ప్రవక్త అంటున్నాడు, ప్రవక్త ఎడల తను ముట్టుకొని ఈ స్త్రీ ఎలాంటిదో ఎటువంటిదో తెలియదా అని చెప్పేసి అంటే, అందుకు యేసు ప్రభు వారు సీమోనుతో అంటున్నాడు, నీతో ఒక మాట చెప్పమని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పమని. అప్పుడు యేసు అప్పు ఇచ్చి ఒకరికి ఇద్దరు రుణస్తులు ఉంటారని ఒక చిన్న ఉపమానం చెప్తారు. ఉపమానం చెప్పేసరికి ఆ సీమోను అడుగుతాడు. ఇప్పుడు సీమోను కాదు, పరిసయ్యుడు ఒక శిష్యులతో చెప్తున్నాడు. 43వ వచనం చదువుదామా? 43వ వచనం. ప్రైజ్ లార్డ్. ఎవరైనా చదువుతున్నారా? అందుకు సీమోను, ఇతడెవనికి ఎక్కువ క్షమించినో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన అంటున్నాడు, నువ్వు సరిగానే యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నీ పాదములకు నీళ్లు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో తన పాదములు తుడిచి, నా పాదములు తుడిచి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తర పూసెను. ఎవరని అత్తర పూసింది అసలు? ఎవరైనా ఈయన్ని ముద్దు పెట్టుకుంది? ఎవరైనా ఈయన్ని తల కన్నీళ్లతో పాదాలు తుడిచింది అంటే ఇది సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. కొంతమంది దెయ్యాలకి ఎలాగైతే ఈయన గురించి తెలుసో, కొంతమంది మనుషులు కూడా గ్రహించారు గనకే ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చిన వారు ఏం పొందుకున్నారు అంటే ప్రభు ద్వారా మేలు పొందుకున్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం పొందుకున్నారండి వాళ్ళు? మేలు పొందుకున్నారు. వాళ్ళు ఆ మేలు పొందుకున్నారు గనకే వాళ్ళను దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో కొనియాడాడు. కనా స్త్రీ గురించి ఆయన కొనియాడాడు, శతాధిపతి గురించి ఆయన కొనియాడాడు, ఇక్కడ ఈ పాపాత్మురాలని స్త్రీ గురించి కూడా ఆయన కొనియాడాడు. ఆయన కొనియాడిన విధానం ఏంటి అంటే, నీ విశ్వాసము నిన్ను రక్షించింది. ఆమె ఎందుకని అన్ని క్రియలు కలిగి ఉంది? విస్తారముగా ప్రేమించిందంటే యేసు ప్రభువుని. ఏమని ప్రేమించింది, ఎలా ప్రేమించింది అంటే క్రియారూపకములో ప్రేమించింది. కానీ ఈ రోజుల్లో మనము ప్రేమిస్తున్నాము కానీ మనలో ఏం కనబడదండి? ఏం కనబడదు? క్రియలు కనబడవు. ప్రేమించే మనసుంటే సరిపోదు, ప్రేమ దేంతో అయ్యిందండి? క్రియలతో కూడినదై ఉండాలి. హల్లెలూయా. నోటి మాటతోటో నాలుకతోటో ప్రేమించే ప్రేమను యేసు ప్రభు వారు లెక్కలోకి తీసుకోడు. ఇలాంటి ప్రేమ చాలామంది కలిగి ఉంటారు. ఈ ప్రేమ వల్ల ప్రయోజనం ఏంటి? నోటి మాటతో ఎంత ప్రేమ కనబరుస్తారో, అలాగే నాలుకతోటి ఎంత ప్రేమను వలకబోస్తారో, కానీ క్రియారూపంలోకి వచ్చేసరికి ఆ ప్రేమ కనబడనే కనబడదండి. క్రియారూపంలోకి వచ్చేసరికి ఆ ప్రేమ కనబడదు. ఎందుకు కనబడదయ్యా అంటే, ప్రేమ చూపించడం అంత తేలిక అనుకుంటున్నారా? అబ్బో, ప్రేమ చూపించడం చాలా కష్టమండి. ప్రేమను క్రియారూపంలో చూపించాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? కొన్ని కొన్ని విషయాలు నష్టపోవాలి. ఇప్పుడు ఈమె నష్టపోయింది, అత్తరు ఎందుకు రాయాలి అసలు? అంత అంటే ఎంత అద్భుతమండి, అత్తరు ఎందుకు నష్టపోవాలి ఈమె? దయచేసి గమనించాలి. కానీ ఇక్కడ ఆ సీమోను అనే వ్యక్తితో చెప్తున్నాడు, ఇదిగో నువ్వైతే నన్ను ఇంటిలోనికి రానిచ్చావు కానీ కనీసం ముద్దు పెట్టుకోలేదంట. ఎందుకని అంటే ముద్దు పెట్టుకోవటం అనేది ఏంటో తెలుసా అండి? హృదయానికి దగ్గరగా ఉండటం. కౌగిలించుకోవటం ఎందుకో తెలుసా? ఎందుకని భార్యాభర్తల కౌగిలిని అంతంటే వాడు హృదయానికి దగ్గరగా ఉండాలని. అన్నదమ్ముల ప్రేమలో కానీ అక్క చెల్లెల ప్రేమలో కానీ కౌగిలింత ఎందుకు ఒక రుజువును తెలియజేస్తున్నా అంటే వారి యొక్క ప్రేమ దగ్గరగా ఉందని. ఈమె ఎందుకని యేసు ప్రభు వారు ఆ మాట అంటున్నారో తెలుసా? ఇదిగో నువ్వు నన్ను లోపలికి నన్ను ముద్దు పెట్టుకొనలేదు, నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదాలు ముద్దు పెట్టుకోవటం మానలేదంటున్నాడు. అంటే ఆమెలో ఉన్న క్రియ అంటే పాదాలు ఎందుకని? నిజంగా కదా, యేసు ప్రభు వారి పాదాలు సంచరించి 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 ఎంతో అలసిపోయి ఉంటాయి. అయ్యో, ఆ అలసిపోయిన పాదాలకు నేను నా వంతు సహాయం నేనేమన్నా చేయగలనా అని ఆమె క్రియారూపకంలో ఆ యొక్క పనికి పూనుకున్నప్పుడు ఆ పని దేన్ని బట్టి చేసింది అంటే విశ్వాసం బట్టి చేసింది. ప్రభునందు ప్రియులారా, ఒక పాపం చేసిన వ్యక్తి ఒక పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉంటారంటే కలిగి ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, ఎవరైనా సరే మీటింగ్ వెళ్తా, మీటింగ్ రండి అయ్యా అని ఎవరైనా అన్నా అంటే వాళ్ళు రారు. ఎందుకో తెలుసా? పాస్టర్ గారు కూడా వెళ్ళాలంటే కొన్ని కొన్ని క్రియలు కలిగి ఉండాలి, కొన్ని కొన్ని నియమ నిబంధనలు కలిగి ఉండాలి. నేను రానులేండి పాస్టర్ గారు, మీరు వెళ్ళండి. నేను రానులేండి పాస్టర్ గారు, మీరు కూర్చోండి పాస్టర్ గారిని కూర్చోండి. ఎక్కడన్నా సరే భోజనాలకు వెళ్ళినప్పుడు కానీ రెండే కూర్చోండి అంటే కొంతమంది పెద్దలు కానీ కొంతమంది ఈ చిన్న చిన్న అలవాట్లు ఉన్న వాళ్ళు ఆ దరిదాపులో కనపడరు, నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకో తెలుసా? వారి పక్కన ఉండటం అంటే ఒక సేవకుడు ఒక పాస్టర్ గారి పక్కన ఉండటానికి ఒక చిన్న చిన్న అలవాట్లు ఉన్న వాళ్ళు ఇష్టపడరే.
మరి పాపాత్మురాలైన స్త్రీ వచ్చి యేసు ప్రభు వారు ఆ పరిశుద్ధుడును, రక్షకుడును, విమోచకుడును, ఇదిగో ఆ నీతిమంతుడైన యేసు ప్రభు వారి పాదాలు పట్టుకోవడానికి, ఆ పాదాలు చూడటానికి ఎందుకని ఇష్టపడింది అంటే ఆమెలో ఒక పశ్చాత్తాపం వచ్చేసింది. నేను ఇక ఈ పాపము జోలికి పోకూడదు అనుకున్నా అంతే. నేను ఒకవేళ ఈయన పాదాలు తుడిస్తే, నేను ఈ అత్తరు రాస్తే ఏమో నా పాపాలు కూడా ఆయన శుద్ధీకరిస్తాడని నమ్మిందేమో. అందుకనే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఆమె విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తార పాపములు ఏమైందంట? క్షమించబడి ఉన్నవి. ఇంతకంటే ఆమెకున్న ఆశీర్వాదం ఏంటి? అమ్మా నీకు డబ్బులు ఇచ్చింది అక్కడ ఉంటాయి, లేకపోతే పలాంది వచ్చింది, పలాంది ఇచ్చింది, పలాంది ఇచ్చింది అని ఆశీర్వదించే బదులు ఇలాంటి గొప్ప ఆశీర్వాదం యేసు ప్రభు వారు ఆమెకి ఇవ్వటం ద్వారా ఆమె నిజంగా ఎంత మేలండి, ఎంత మేలు. ఆమెకు డబ్బు కంటే ముఖ్యంగా ఒక విడుదల కావాలి, ఆమెకి ఒక విమోచన కావాలి, ఒక రక్షణ భాగ్యం కావాలి. ఈ పాపాత్మురాలైన ముద్ర వారి అందరూ గ్రామస్తులు అందరూ వేసేస్తారు, తప్పు చేసినా చేయకపోయినా. కానీ ఈ ముద్రలో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చేది ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారే. అందరి మనసులో నా గురించి ఒకటి నాటుకుపోయింది, అందరి మనసులో నా గురించి ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉంది. అభిప్రాయము పోవటం కంటే నాకు రక్షణ కావాలి ముందు. ఆ రక్షకుడు, రక్షణ ఎవరి ద్వారా దొరుకుతుందో తెలుసా? రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా తప్పించి ఎవరి ద్వారా దొరకదని యేసు ప్రభు వారి గురించి తెలుసుకుని ఆమె వచ్చి ఆమె కొన్ని క్రియలు కలిగిన దాన్ని బట్టి ఆ క్రియల వల్ల ఆమె ఏం పొందుకుందో తెలుసా? దేవుని దగ్గర నుంచి ఏం పొందుకుందండి? ఒక ప్రత్యేకమైన విడుదల పొందుకుంది. ఆ ప్రత్యేకమైన విడుదల ఏంటంటే నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఎంత అద్భుతమండి! 48వ వచనంలో ఆమె విస్తారముగా ప్రేమించింది కనుక ఆమెతో యేసు ప్రభువారు చెప్తున్నారు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఎంత అద్భుతం అండి! ఎవరు చేయగలరు ఈ కార్యం? ఎవరి వల్ల కాదండి, కేవలం యేసు క్రీస్తు ప్రభు వారి మూలముగానే ఈ కార్యం. నీ పాపములు విస్తారమైన పాపములు ఉన్నాయా? విస్తారమైన పాపములు ఒక దెబ్బతో పోతాయి అంటే ఏంటంటే నువ్వు కలిగి ఉన్న ఆ మంచి క్రియలను బట్టి, మంచి క్రియలను బట్టి. ప్రభునందు ప్రియులారా గమనించాలి. అయ్యా నువ్వేం చేసావు? నేను ఇంట్లోనికి రాగానే నువ్వేం చేసావు? కనీసం ఏమన్నా చేసావా? నువ్వేమి చేయలేదు, నీ క్రియలు లేవు. కానీ ఆమె చూడు ఎన్ని క్రియలు కలిగి ఉందో. ప్రభునందు ప్రియులారా, అసలు నాకు నా పాదాలకు నీళ్ళు ఇయ్యలేదు, కానీ ఈమెమో తన కన్నీళ్లతో నా పాదాలు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది. మరి నీ క్రియలకి ఆమె క్రియలకి తేడా ఏంటి? కానీ ఆమెను గురించి నీ హృదయంలో ఏముందో తెలుసా? పాపాత్మురాలని స్త్రీ. ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతం అంతట్లో ఆ ఊరిలో ఒక పాపాత్మురాలని స్త్రీగా గుర్తించారు. కానీ ఆమెలో ఉన్న గొప్ప సుగుణాలు, నా పాదాలు తుడిచింది, నన్ను ముద్దు పెట్టుకుంది. అయ్యా ఈరోజు నువ్వు ఎలాంటి కార్యాలు కలిగి ఉన్నావు? దేవుడంటే ప్రేమ నీకు ఎలాగే ఉంది? దేవుని మీద అమితమైన ప్రేమ ఉందా నీకు? కృతజ్ఞతాస్తుతులు అర్పించటంలో కానీ, ఆయన సన్నిధిలో ఒక పాత్రగా పోషించబడటానికి కానీ, ఆయన సన్నిధిలో నిలబడటానికి కానీ నువ్వు ఒక విస్తారమైన ప్రేమ ఉందా దేవుని ఎడల?
నీ క్రియలు ఎలాగున్నాయి? మనకి జీతము కానీ దేవుడి దగ్గర నుంచి కానీ ప్రతిఫలం దేన్ని బట్టండి? అమ్మ వింటున్నారా? ఎవరైనా సమాధానం చెప్పండి. మనకి జీతము కానీ మనకు గల ప్రతిఫలము కానీ దేన్ని బట్టండి? దేవుడిచ్చే జీతం దేన్ని బట్టి?
మన క్రియలను బట్టి.
వాని వాని క్రియలు చెప్పున కదా. ఇప్పుడు ఈ పాపాత్మురాలైన స్త్రీ కలిగిన క్రియలు ఏం క్రియలు? దేవుని మందిరంలోకి వెళ్ళిందా? ఏదో ఉన్న దాంట్లో కానుకిచ్చిందా? అవి చేయలేదు. యేసు ప్రభు వారిని ప్రేమించింది. ఆయన ఉదయం అంతా తిరిగారు, ఆయన అలసిపోయారు. ఆయనకి నేనేమైనా చేయాలి, ఆయనను శుద్ధీకరిస్తే ఏమో ఏ తల వెంట్రుకలతో ఎందుకు ఆయన తుడిచింది? ఆ తలలో ఉన్న పాపాలన్నీ కూడా పోవాలండి. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్. ఆ తలలో ఉన్న ఆలోచనలన్నీ పోవాలి. ఆ తలలో ప్రారంభమవుతాయి పాపపు ఆలోచనలు, అవన్నీ కూడా శుద్ధీకరించబడాలి. అయ్యో, అది ఈ శుద్ధీకరించబడాలంటే ఈ తలలో, ఈ తల యొక్క వెంట్రుకలు యేసయ్య పాదాలను తాకితే ఆ యేసయ్య పాదాలలో ఉన్న పరిశుద్ధత నా తలలోనికి వచ్చి ఆ తలలో ఉన్న ఆ యొక్క ఆలోచనలు, ఆ తలలో ఉన్న పాపపు ఆలోచనలన్నీ పోతాయి అని ఆలోచన చేసి యేసుక్రీస్తు ప్రభువు యొక్క పాదాలనట అయ్యా తన పాదములు తల వెంట్రుకలతో తుడిచింది అంటాడు. తుడిచింది. ఎంత అద్భుతం! అయ్యో, ఆ కన్నీళ్ళ యొక్క అనుభవం ఏంటో తెలుసా? ఆమె చేసిన పాపాలకు, అయ్యో ఇన్ని పాపాలు చేశాను, కన్నీరు కార్చింది. ఆ కన్నీరు యేసు ప్రభు పాదాల మీద కార్చిందండి. యేసు ప్రభు వారి పాదాల మీద కార్చింది. అందుకనే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? అమ్మా, నీ విశ్వాసము నిన్ను రక్షించింది, నిన్ను రక్షించింది. ఈరోజు మనం కూడా మన జీవితాలు కూడా, మన బ్రతుకులు కూడా ఆ రక్షణానందం పొందుకోవటానికి మనం ఏం చేయగలుగుతున్నాం ప్రభు విషయంలో? నేనంటాను, నేను డైరెక్ట్గా ప్రభు విషయంలో నువ్వేం చేయగలుగుతున్నావు? ఏంటి, నేను దశం బాగా ఇస్తున్నానండి, నేను ఫలాంది చేస్తున్నానండి, ఇగో మందిరంలో ఫలాంది పని చేస్తున్నానండి, నేను ఫలాంది సమయానుకూలంగా లేకపోతే దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరించగలుగుతున్నానండి, దేవునికి ఏదైనా నేను చేయగలుగుతున్నానని చెప్తావా? మంచిదే. ఒకవేళ ఆ క్రియలు మంచివో చెడ్డవో ఎవరు లెక్క కట్టగలరో తెలుసా? దేవుడు లెక్క కట్టగలరు. కానీ ఇక్కడ ఒక మాట నేను గుర్తు చేస్తున్నాను, ఏంటంటే తెలుసా? ఆరముగా ఏం చేస్తుందంటండి? ప్రభువుని ప్రేమించిందంట. విస్తారంగా ప్రేమించింది అంటే ఆమె ఏంటి, తన యొక్క సమస్తం, ఎవరు ఏమనుకుంటే నాకెందుకు, ఎవరు ఎలాంటి బిరుదిస్తే నాకెందుకు, ఎలాగ ఎవరు ఏ రీతిగా నా గురించి మాట్లాడుకుంటే నాకెందుకు, నేను చెయ్యాలనుకున్నది దేవుని కొరకు, నేను చెయ్యాలనుకున్నది ఆ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు వారు. కానీ ఆమె ఏమాత్రము కూడా మొహమాటము లేకుండా, ఏమాత్రము కూడా ఆమె సిగ్గుపడకుండా. ఈరోజు దేవుని కార్యాల ముందు మనం ఏం చేయకూడదో తెలుసా? సిగ్గుపడకూడదండి. కానీ పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధనలు పౌలు అంటాడు కదా, సిగ్గుపడవలసిన వాటి ఎందేమో అతిశయపడుతున్నారట, అతిశయపడవలసిన వాటి ఎందేమో ఏం పడుతున్నారట అండి? సిగ్గుపడుతున్నారట.
మరి ఇది దేవుని దృష్టిలో ఏంటి? వీళ్ళు ఎందుకు అతిశయపడుతున్నారు? వీళ్ళు అతిశయపడాల్సిందే వాటిని ఎందుకు సిగ్గుపడుతున్నారట. దేవుని దగ్గరికి రావటం, దేవునితో గడపడం, దేవుని సేవలో సహకారులుగా ఉండటం, దేవుని సన్నిధిలో పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండటం, దేవుని కొరకు వాళ్ళు విలువైనది ఏదన్నా ఇవ్వటం, ఇలాంటివి. ప్రభునందు ప్రియులారా, చాలామంది క్రైస్తవ జీవితాలలో చూస్తాను, దేవుని కొరకు ఏమన్నా చెయ్యాలంటే వాళ్ళ మనసు ఒప్పదు. దేవుని కొరకు ఏదైనా చెయ్యాలంటే వాళ్ళ మనసు ఒప్పదు. ఎవరన్నా పేదలకు ఏదన్నా చెయ్యాలి అంటే వారి మనసు ఒప్పదు. ఉంటాయా అంటే విస్తారంగా డబ్బులు ఉంటాయి, బ్యాంకుల్లో డబ్బులు ఉంటాయి, ఆభరణాలు కొనుక్కోవటంలో కానీ, లేకపోతే వస్తువులు కొనుక్కోవటంలో కానీ, ఇల్లు కట్టుకోవటంలో ఇటులోనే ఉంటారు. కానీ అసలు దేవునికి ఒక ఇష్టమైన క్రియ ఏదైనా మనం చేద్దాం, అది ఎలా చేయాలి అంటే ఉల్లాసంగా చేయాలా, సంతోషంగా చేయాలా, బాధతో చేయాలా? ఈమె యేసుప్రభు దగ్గరికి వచ్చింది, ఏ బాధ లేదు, ఆమెలో ఉన్న బాధ తప్పించి. ఇది చేయటం వల్ల అయ్యో బాబోయ్ ఏంటి అని చెప్పేసి ఇంత నష్టపోతాను ఎందుకని చెప్పేసి ఆమె అనుకోవాలా? ఎవరు ఏమనుకుంటే నాకెందుకు, నేను ప్రభు పాదాల దగ్గర ఉండటానికి ఇష్టపడ్డాను. ఆయన ద్వారా ఏదో ఒక రక్షణ భాగ్యం నాకు కావాలి అనుకున్నాను అంతే. యేసుప్రభు వారు మాట సెలవిచ్చారు అంతే. ఏమని సెలవిచ్చారు? అమ్మా నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానం గలదానమే పొమ్మన్నాడు. ఏ సమాధానం గలదానమే పోకపోతే ఆమె జీవితంలో ఏం లేదో తెలుసా? సమాధానం లేదు. మనుషులు చూచే చూపులు కానీ, మనుషులు మాట్లాడే విధానం కానీ, మనుషులు ఆమె ఎడల ప్రవర్తించే ప్రవర్తన కానీ ఆమెకి ఎలా ఉంటుందండి? భయంకరంగా ఉంటుంది. ఎవరైనా సరే మనం తప్పు చేసామనుకోండి, ఆ తప్పు చేసినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళ చూపు ఎలా ఉంటుందో తెలుసా? చాలా భయంకరంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది ఆ తప్పును బట్టి. కానీ యేసు ప్రభు అలాంటి చూపు ఆమె మీద లేదే, ఆమె మీద లేదు. ఆమె విస్తారముగా ప్రేమించిందంటే. నేనంటాను, క్రైస్తవ జీవితంలో నువ్వు చేయగలిగిన పని ఏంటో తెలుసా? ప్రభువుని ప్రేమించాలి. ఎలా ప్రేమించాలండి? పూర్ణ హృదయంతో ప్రేమించాలి, పూర్ణాత్మతో ప్రేమించాలి, పూర్ణ శక్తితో ప్రేమించాలి, పూర్ణ బలముతో ప్రేమించాలి, పూర్ణ ప్రభావముతో ప్రేమించాలి. పూర్ణ ప్రభావం. అయ్యా నాకు కాదు సువాసన, అయ్యా మీ పాదాలు ఈ యొక్క అత్తరు రాస్తే నా జీవితం సువాసనగా మారుతుందేమో, నా జీవితం సువాసనగా మారుతుందేమో అని ఆవిడ ఆ యొక్క అత్తరు తన పూసుకోకుండా, తన కప్పుకోకుండా, తను ఎందుకు పూసుకోలేదు? కనబడాలి, నా చెడు కనబడాలి అక్కడ, నా యొక్క నాలో ఉన్న దుర్గంధం కనబడాలి. అప్పుడే కదా ఆ ప్రభు ద్వారా నాకు క్షమాపణ దొరుకుతుంది. కానీ నాలో ఉన్న చెడుకు కనబడకుండా నేను ఈ అత్తరు రాసుకుని కప్పేసుకుంటే ప్రయోజనం ఏంటి? ప్రభునందు ప్రియులారా, అత్తరు ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసా? ఆకర్షిస్తుంది మనుషుల్ని.
ఇప్పుడు ఈమె రాసుకోవచ్చు అత్తరు, ఆమె పాపాత్మురాలు కదా, ఆ పాప పనికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ అనుకుంది, ఇది నాకు ఉపయోగపడకూడదు. ఇప్పుడు నేను అత్తరు రాసుకుని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళకూడదు, అత్తరు ఆయనకి రాసి నాలో ఉన్న పాపాలు కనబడాలి, ఆ పాపాలు కనబడితే ఆయన నాకు విడుదల ఇవ్వాలన్న ఆలోచనతో వచ్చింది. నిజంగా రక్షణ కొరకు వచ్చింది. యేసు ప్రభు వారి పాదాలు ఎందుకు పట్టుకుందో అర్థమైంది ఆయన. ఆయన పాదాలు ఎందుకు తుడిచింది, ఎలా ఆ జుట్టుతో ఎందుకు తుడిచిందో అర్థమైంది ఆయనకి. ఆయన వెంటనే ఆమె విస్తారమైన ప్రేమ కనుగొన్నాడు. ఈరోజు నీలో ఎప్పుడైనా విస్తారమైన ప్రేమ దేవునికి కనబడుతుందా? నీలో కానీ నాలో కానీ మనలో విస్తారమైన ప్రేమ కనబడాలంటే మనం ఏం చేయాలండి? ఏం చేయాలి? ఆమె ఆ యేసుప్రభు వారు అవైలబిలిటీ ఉన్నారు కాబట్టి ఆ రోజు చేసింది. ఇప్పుడు యేసుప్రభు వారికి చేయాలంటే ఏం చేయాలి? కానీ ఆయన అంటారు, మీలో ఒకనికి చేస్తే ఎవరికి చేసినట్టండి? నాకు చేసినట్టే. అలాగని పాస్టర్ గారి పాదాలు పట్టుకుని పాస్టర్ గారి పాదాలు ఏడ్చి కన్నీళ్ళు వేడితో తుడిచి జుట్టుతో తుడిచేసి అత్తరు రాయమని నేను చెప్పట్లా. ప్రభువు కొరకు మనము విస్తారమైన ప్రేమను మనం కనబరచాలి. మనుషుల కొరకు కాదు, ప్రభువు కొరకు. ప్రభువుని ప్రేమించగలిగితే, ప్రభువు కొరకు మన క్రియలు కనబరచగలిగితే, ప్రభువు దగ్గర మనం ఆయన సన్నిధిలో నీవు ఏది చేయటానికి ఇష్టపడ్డావో సిగ్గుపడకుండా. ఏ అన్న సిగ్గుపడితే ఫలితం వచ్చేదా అండి? చెప్పాలి గట్టిగా. అన్న దేవుని సన్నిధిలోకి వచ్చి ఏడ్చితే ప్రతిఫలం వచ్చేదా? సరే ఏడిస్తే అయ్యో ఇదేంట్రా బాబు ఇలా ఏడుస్తున్నాను, వాళ్ళు సిగ్గుపడతారు, వీళ్ళందరూ చూసి ఏమనుకుంటారు అనుకోలేదు. ఆమె బాధ వెళ్ళగక్కుకుంది అక్కడ. ఇప్పుడు ఈమె కూడా ఆ యొక్క పరిసయ్యుని ఇంట భోజనానికి వచ్చిన యేసు ప్రభు వారిని చూసి, ఎవరేమనుకుంటే మనకెందుకు, మనకు కావాల్సింది నాకు కావాలి ఒకటి, ఆయన ద్వారా నాకు కావాలి. ఏం కావాలి? నిజంగా యేసు ప్రభు వారి మాట పట్టుకుని వెళ్ళిపోయిందండి. యేసు ప్రభు వారి మాట పట్టుకుని వెళ్ళిపోయింది. ఈరోజు నేనంటాను, దేవుని సన్నిధికి వస్తున్న నీవు, దేవుని సన్నిధులు గడపడానికి ఇష్టపడుతున్న నీవు, నీ ప్రేమ విస్తారంగా కనబడుతుందా దేవునికి? నీ ప్రేమ విస్తారంగా కనబడితే ఆ విస్తారమైన ప్రేమను బట్టి విస్తారమైన పాపములు కూడా ఏమవుతాయంట? క్షమించబడతాయి. ఊరుకోండి, మాకు పాపాలు ఎక్కడైనా అంటే వెళ్ళండి గుడ్, మీరు పరిశుద్ధమైన అనుభవం నడిపించబడ్డారా? ఇంకా పరిశుద్ధతలోనికి నడిపించబడుదురుగాక. ఆమేన్. నీతి కలిగి నీతి క్రియలు కలిగి ఉన్నారా? ఇంకా నీతిమంతులుగా తీర్చబడుదురుగాక. ఆమేన్. ప్రభు నందు ప్రియులారా, లేదా అయ్యో ఈ పాపం నాలో ఉంది అంటే దేవుడి దగ్గరికి విస్తారముగా ప్రేమించడం అలవాటు చేసుకో, ఎక్కువగా ప్రేమించడం అలవాటు చేసుకో, అధికముగా ప్రేమించడం అలవాటు చేసుకో. ఏదో పాట అయితే పాడతాం కదా, ప్రేమించేదాన్ని అధికముగా ఆరాధింతును ఆసక్తితో అని. ప్రేమిద్దాం అధికముగా, కొంచెం నష్టపోదాం ప్రభు కొరకు, సంఘము ఆ దేవుని పని కొరకు కొంచెం నష్టపోదాం, తప్పేముంది? అలాగని చెప్పేసి నీ ఆస్తులేమి రాసిమ్మని చెప్పేసి ప్రభు అనలేదుగా. కానీ ఈమె విస్తారమైన ప్రేమ దేంట్లో కనబరచబడింది? ఆమె కలిగిన, ఆమె చేసిన పనులు ఏదైతే ఉన్నాయో ఆమె ప్రభునందు ప్రియులారా, ఆయన పాదమును తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది. అన్నిటికంటే ముఖ్యంగా నూనెతో ఆయన ఆమె పాదాలకు అత్తరు పూసిందట. ఈ క్రియలు ఆమెను ఒక ప్రత్యేకమైన విడుదలకు కారణంగా మారిపోయింది. ఈరోజు విస్తారమైన ప్రేమను కలిగిన ఆమె విస్తారమైన పాపములకు క్షమాపణ దొరికింది. యేసు ప్రభు చెప్పిన మాట, నీ విశ్వాసము నిన్ను రక్షించును. ఆమె ఏ విశ్వాసం అయితే పరిసయ్యుడి ఇంట్లో ఉన్న యేసు ప్రభు దగ్గరికి వచ్చిందో అదే విశ్వాసం బట్టి యేసు ప్రభు చెప్తున్నారు, ఆమెలో ఉన్న విశ్వాసం, ఆమెలో ఉన్న విస్తారమైన ప్రేమ, ఆమెలో ఉన్న ఆ క్రియలు యేసు ప్రభు వారిని ఒక ప్రత్యేకమైన మాట తెలియజేసిన అమ్మా, నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానము గలదాను అయిపో. ఇక పట్టణంలో నీకు సమాధానం లేదు, నేను ఎవడనకూడదు. ఇక ఆమె గురించి యేసు ప్రభు వారు క్షమించేశాడు అంటే ఆమె ఎంత ఎలాంటిదో తెలుసా, దేవుని ప్రేమ పొందుకుందో. నిజంగా అద్భుతం కదా. ఆ అద్భుతం ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో ప్రభు జరిగించును గాక. ఆమేన్. మన కుటుంబ సభ్యులు ఎవరైనా విస్తారమైన పాపాలు కలిగి ఉన్నారా? వారు విస్తారమైన ప్రేమను ప్రభు ఎడల కలిగి ఉందురు గాక. ఆమేన్ చెప్దాం గట్టిగా, ఆమేన్. విస్తారమైన ప్రేమను మనం కూడా కలిగి ఉండి ప్రభు ద్వారా మనము విశ్వాసముకు తగిన ప్రతిఫలమును పొందుకొని ఆయన నామం సన్నుతించే వారముగా, ఆయన నామమును ఘనపరిచే వారముగా, ఆయన నామమును కొనియాడే వారంగా, ఆయన నామమును గొప్ప చేసేవారంగా ఉండాలని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆమెను ఎలాగైతే ప్రభు నీ విశ్వాసం నిన్ను రక్షించనన్నాడో, మనం కూడా కలిగిన ఆ యొక్క చక్కటి క్రియలు ప్రభు ఎడల, సంఘము ఎడల, ఆరాధనల ఎడల, ప్రభు కార్యాల ఎడల, అలాగా నీవు కూడా నేను కూడా ప్రభు ద్వారా ఒక మంచి బిరుదు పొందుకుని అదే విశ్వాసాలు కొనసాగించు మన జీవితాలలో ప్రభు యేసుక్రీస్తు ద్వారా కృపా సమాధానములతో మనము నింపబడుదుము గాక. మన విశ్వాసములో కృపా సమాధానాలతో మనము నడిపింపబడుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు అతి మిక్కిలి ప్రియులైన వారులారా, ఇంతవరకు కూడా దేవుని యొక్క వాక్యం విన్నారు కదా. మరి ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆమె యేసు ప్రభువును విస్తారంగా ప్రేమించిందట. మనం కూడా మన క్రియల రూపంలో విస్తారంగా ప్రేమించే వారు ఉండాలని కోరుకుంటూ ఈ సమయంలో అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవిద్దాం. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరం గల తండ్రి, దయగలిగిన రాజా, దయాళుడా, నీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా, రక్షకుడా, గొప్ప దేవుడా, మహాగణుడా, మహోన్నతుడా, మహిమా ప్రభావం కలిగిన మా రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను, అర్పిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా నీ ప్రియబిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తే ఎంతవరకు నీ మాటలు విన్నారు. అవును ప్రభా, అయా నాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానం బలదానవై వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పాడు. నిజమే, ఆ పాపాత్మురాలి స్త్రీ యేసు ప్రభు దగ్గర నుంచి మంచి నాయన ఇక బిరుదు పొందుకుంది. ఈరోజు ప్రభా ఈ బిడ్డలు కూడా మేము కూడా విశ్వాసము ద్వారా కలిగే గొప్ప రక్షణ భాగ్యం పొందుకునే గొప్ప భాగ్యం దయచేసి రక్షించబడిన వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎవరైతే రక్షణ భాగ్యం లేకుండా పాపాన్ని ప్రేమిస్తున్న వారు ఉన్నారో అలాంటి వారిని మార్చండి. అలాంటి వారికి ఒక విడుదల దయచేసి మహిమాగంత ప్రభావాలు పొందుకోమని ఆశీర్వదిస్తూ దీవిస్తూ, నా శరీర సంబంధ బలహీనతతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని స్వస్థపరచండి, బాగు చేయండి. వారి బలహీనతలో మీరు బలం ఇచ్చి నడిపించుకుని సహాయము దయచేయమని ఆశీర్వదిస్తూ దీవిస్తూ మా ప్రభువును రక్షకుడునైన యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదం కృపా కాపుదల క్షేమం మీకును మీ అనుదిన కార్యక్రమాలకును మీ కుటుంబ సభ్యులందరికీ తోడయుండి అన్ని విషయాలు ప్రభు క్షేమం దయచేయను గాక. ప్రభువుని విస్తారంగా ప్రేమించే మనస్సు మీరు మేము మనమందరం పొందుకుందుము గాక. Amen, amen, amen. God bless you all. Shalom.